రామ అతి హరి రామ జయ రామయ రామ రాఘవ రఘు రామ రామ. అతియ దండమున్నది దండమున్నది దేవ సభలారా మీకు మీకు చాలా పది వేలు దండమేమంత ప్రభులారా మీకు. అట్టి ఆకాశవేణి మీకు చాలా పది వేలు దండమున్నా స్వామి. అట్టి భూదేవి పాదాలకు చాలా అతి ఆదరించిన ఆడబిడ్డలకు దండమున్నదమ్మా స్వామి. కాపాడేటి కాపుదర్రలకు దండమున్నదమ్మా స్వామి. జై లక్ష్మీ రమణ గోవిందో. నాయన మహామంత్రి,
చెల్లియ చూపులే ప్రియుతమా.
ఏమిరది? అయ్యా ఎవరు నువ్వు ఇట్లున్నావు?
ఔరా ఔరా, I'm Chirutha.
అయ్యా చిరైతే ఏమిరా?
చిరుత అంటే తెల్లవై కళ్ళు మూస్త భద్రీనా. నాగు నాగు I Nagu Nagu I Nagu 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 Nagu.
కాదురా, ఎవరు నువ్వు?
ఏమ్మా నన్ను ఇంకా గొత్తు బట్ల
ఏం గొత్తి కాదు నాన్న, ఎంతలా అది పెట్టేది గొత్తి నీకు?
ఎమ్మకే మతే మిందిరా.
ఏమి
ఏ బుషి
నువ్వేనారా మా తలారోడు కదా నాయనా?
ఓ మా నేనే.
కాదు నాయనా, మా తెల్లారి పిల్లోడు భలే అందంగా ఉంటాడు. ఈ విచిత్రమైన కుర్రలేము నాయనా.
ఇవా మా యవ్వ ఎప్పుడు తిడతానే ఉందమ్మా, నీ పునక మీద బొచ్చే లేదురని.
ఏమని? అందుకని
అందుకని చిన్న మణింలో కూర్చొని నేర్చుకుంటా ఉంటే ఆ దావింటే దా కొండయ్య వస్తాన్నాడు.
మళ్ళా
ఏ రారా ఈ చిన్నర్సపల్లిలో దండిగా ఉందని చెప్పి అందరిది పెరకొచ్చి నా నెత్తిని పెట్టినాడమ్మా.
ఏంది?
ఊర్లో తోల్దా
కాదురా, నీ అందమైన మగానికి ఆ విచిత్రమైన కుర్రలు ఏమి బాగలే.
మా ఇదా నిజం కాదు, ఆడ డూప్లికేట్ ఇదేక.
ఏమి అయ్యా ఇదా మరి ఎవరా?
అయ్యో
ఏమే
లంచముండా, ఇది నిజం బొచ్చమ్మా, ఇది డూప్లికేట్.
మళ్ళీ ఇది మళ్ళీ ఇది
అయ్యో మామ ఒకసారి పెట్టినావు చాలులే.
చాలా
బొచ్చంటి పెడికే చెప్పేది.
నాయన మహామంత్రి, మరి నేను ఎవరు, నా పల్లె నా పట్నంబు నా కులగోత్రం నీకేమైనా తెలుసా నాయనా?
అమ్మా అవును లేదు, ఏంటుకుంది నీ మాటలకు, నువ్వు చెప్పుమ్మా.
మరి నేను ఎవరు తెలుసా?
మాకు తెలుసులే,
ఎవరు
ఆయన ప్రకాశ చుట్టంరాలు కదా.
ఎవరా? ఆయన ఆడ వదిలే వచ్చేలేరా?
పోయేటి పోయేటి కలిపింటి వెంటనే నువ్వు కాదా?
ఏమిటి నేను కాదు నాయనా, ఆయన ఆడ వదిలే వచ్చేస్తుందిలే.
ఇంకెవరమ్మా నువ్వా? ఇంకెవరు నువ్వు చెప్పు.
చెప్తా ఇను బాబు. వినరా భారత వీర కుమార ఎవర మొదల పేను నేను.
వీరకుమార వివరము తెలిపెదను నేను.
వినరా భారత వీర కుమార ఎవర మొదలు పేను నేను.
వీర భారత
దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలినదను.
నేను
ఒరే మూడు కొండలారా నడుమనున్నది ముఖ్యమైన కోట.
ఓహో ఓహో
నాలుగు కొండలకు నడుమనున్నది నయమైన కోట.
నాలుగు గొండాల నడుమునున్నది నైమి చెంచి కోట
మరి ఆరు కొండలాగా నడమనున్నది అందమైన కోట. మరి ఏడు కొండలకు నడమనున్నది వెచ్చమైన కోట. మరి
ఏడు గొండాల నడుమునున్నది ఎండి చెంచి కోట మాది.
మరి పది కొండలారా నడమనున్నది పాత జంజి కోట. మరి
పది గొండాల నడుమునున్నది పాత చెంచి కోట మాది.
నాయన మహామంత్రి,
అమ్మా
మాది దక్షిణ దేశం రామచంద్ర కోట.
అవును తల్లి,
అట్టి రామచంద్ర కోట ఎటువంటిది తెలుసా?
ఎట్లాడదమ్మా?
మూడు కొండలకు నడుమన్నది ముఖ్యమైన కోట.
పెద్దమ్మ కొయ్యేటి సరికి వచ్చింది చూడ. ముఖ్యమైన కోట.
అట్టి నాలుగు కొండలకు నడుమనున్నది నయమైన కోట.
అవును తల్లి,
ఆరు కొండలకు నడుమున్నది అందమైన కోట.
అందమైన కోట.
మరి ఏడు కొండలకు నడుమున్నది ఇచ్చమైన కోట.
అవును తల్లి,
మరి పది కొండలకి నడుమున్నది పాత సెంచి కోట.
అవునమ్మా.
పాత సెంచి కోట వెళుతున్నది ఎవరు తెలుసా?
ఎవరు తల్లి?
ఆహా, అట్లా పాత సెంచిరా వేలుతున్నాము పాత వాళ్ళే గాని.
పాత చెంచిరా వేలుతున్నామే పాత పలేగలురా మేము.
ఒరే భూపతి రాజు భూదేవమ్మ అత్త మామ గారు.
భూపతి రాజు కొడుకులున్నారు రామరాజు రామలు.
భూపతి రాజు కొడుకులున్నాము అన్నల దమ్ములు రావాళ్ళు.
వాళ్ళు సూర్య సంగోరాజు ధరణ సంగోరాజు అన్నల దమ్మలో రామ.
సూర్యచంద్రరాజు ధరణి చంద్రరాజు అన్నల దమ్ములు రావాళ్ళు.
సూర్య సంగోరా పేరు చెప్పిన తుక్కల రాలను రామ.
ఓహో, సూర్యచంద్రుని పేరు చెప్పిన చుక్కలు రాలును రామంత్రి.
ధరణ సంగోరాజు పేరు చెప్పిన తండ్రి కూలను రామ.
ధరణి చంద్రుని పేరు చెప్పిన దండే కూలును రామంత్రి.
వర రసపత్రి పన్నీటి కులమాలు వాళ్ళు పుట్టినారే మంత్రి.
బై రసపత్రి పన్నీరు కొలుములో వాళ్ళు పుట్టినారే మంత్రి.
నాయన మహామంత్రి,
అవును తల్లి.
అట్టి పాత చింతకోట వెళుతున్నది ఎవరు తెలుసా?
ఎవరెవరు తల్లి?
భూపతిరాజు భూదేవతమ్మ మా అత్త మామగారు నాయన.
అవును అవును, అత్తమామలు.
అవును కదా?
అవును తల్లి.
మరి భూపతిరాజు కుమారు ఉన్నారు.
అవునమ్మా.
అట్టి సూర్యసింగరాజు, అట్టి నా మరిదైన ధరణసింగరాజు, వాళ్ళు ఇరువురు ఒకే తల్లి బిడ్డలు నాయనా.
ధరణిసింగరాజు. అవును తల్లి.
అట్టి సూర్యసింగరాజు పేరు చెప్పినా
అద్దా సూర్యచంద్రరాజు పేరు చెప్పు, సస్తువ లేదు అద్దా వచ్చేసా.
చుక్క.